Zero oil and healthy snack recipe చూపిస్తాను. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందు ఫుల్ మకానా తీసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అంటే మొత్తం కొంచెం క్రిస్పీ అవ్వాలి. ఇట్లా మనం పట్టుకొని దాన్ని క్రష్ చేస్తే అంతవరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ముందు సాఫ్ట్గా ఉంటుంది కదా, కొంచెం అట్లా డ్రై అయిపోయి అందులో మాయిశ్చర్ కంటెంట్ అంతా వెళ్ళిపోయి కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. షెల్ఫ్ లైఫ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది దానివల్ల. దాని తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో కడాయి పెట్టుకొని అందులో పల్లీలు, కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు, మీకు నచ్చితే ఇందులోనే కొంచెం కిస్మిస్ కూడా యాడ్ చేయొచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం అంటే కొంచెం నెయ్యి
యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవ్వనివ్వండి. ఇందులోనే కొంచెం జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకొని అవి చిట్పట్లు ఆడిన తర్వాత ఇందులో ఉప్పు కారాలు యాడ్ చేసుకోవాలి.
కొంచెం కరివేపాకు యాడ్ చేసి క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై అవుతున్న తర్వాత ఇందులోనే మనం క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మకానా ఉంది కదా, అది కూడా యాడ్ చేసి ఒక్కసారి అట్లా టాస్ చేసుకోండి. టాస్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, ఇందులోనే జీరా పౌడర్, చాట్ మసాలా, చాట్ మసాలా లేని వాళ్ళు ఆమ్చూర్ పౌడర్, కొంచెం అంత బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకొని స్టోర్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.